కలమ్మ, రంగపురం.
ఎవరు చెప్పు, నీకు ఏం కావాలి గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి ఇప్పుడు యాభై అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకు ఇస్తామన్నాడు అప్పుడు, మరి ఇస్తలేడు కదా.
పింఛనా?
మరి ఇప్పుడు అకౌంట్ లేని వాళ్ళకు గ్యాస్కి ఏమైనా తక్కువ చేసిండా చెప్పు?
నీకు సబ్సిడీ వస్తలేదా గ్యాస్?
వస్తలేదు.
ఇప్పుడు కరెంట్ బిల్లు కడుతున్నావా?
కరెంటు బిల్లు ఒకటి మాఫ్ చేసిండు, అదొకటి చేసిండు.
మాఫీ చేసిండు, అదొకటి చేసిండా? రుణమాఫీ ఉందా మీకు? రుణమాఫీ రుణం ఉందా?
ఇక అది నా భూమి లేదు నాయన, కొడుకులకేందో, కొడుకులకు ఉంది ఇక ఏమో.
కొడుకులకుంటే అలాగ అవుతుంది ఇక. కొడుకులకుంటే నీకు ఉన్నట్టు కాదా?
కొడుకులకు ఉంటే ఇక మాకు పెట్టిన వాళ్ళు ఏందో అన్నట్లా.
ఇప్పుడు నువ్వు నీకుంటేనే కొడుకులకు రాసిచ్చినావు,
మాకు గా పించి గది వస్తే పింఛని అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకి పింఛను వస్తే
అప్లై చేసినావు, గ్రామ పంచాయతీకి పోయి కార్యదర్శికి రాసియాలి, ఫోటో ఉన్న అప్లికేషన్ ఫామ్ రాసియాలి, రాసిచ్చినావా?
మేము రాసియలే.
మరి ఇక నువ్వు నువ్వు రాలేదంటే ఎట్లా? నువ్వు అప్లై చేయనా లేదా?
ఇంకేం చేస్తాం?
బస్సులో బస్సులో ఎట్లుంది ఫ్రీ బస్సు?
బస్సు పిరి బస్సులు ఎందుకు అవి? పిరి బస్సులు ఎందుకు? ఇంకేదన్నా చెయ్యి, నువ్వు పిరి బస్సులు పెట్టకు.
ఎందుకు నువ్వు బస్సు ఎక్కిపోతలేవా?
ఎక్కిపోతే ఎప్పుడన్నా ఒకసారి ఎక్కిపోతాము, పిరి బస్సులు ఎందుకు? ఏదన్నా చెయ్యి ఇంకా మాకు.
మహిళా సంఘం లోన్ ఉందా ఏమన్నా నీకు?
ఉంది, లోన్ ఉంది, కాలే మాకు.
మాఫైనాయా? ఇప్పుడు నీకేం కావాలి? పింఛన్ కావాలి.
పింఛను కావాలి మాకు.
ఇంకా ఇల్లు
ఈ ఇల్లు ఉంది నాయన నాకు, ఇల్లు ఇల్లు ఉంది బిడ్డ.
ఇల్లు ఉన్నది కానీ పింఛన్ ఒకటి కావాలి. ఓకే, అప్లై చేసుకోరు పింఛను. ఇంకా కొత్త వాళ్ళకైతే ఇవ్వలేదు ఇప్పుడు వచ్చింది నుంచి.
గా గా శాతగా నొన్నికి కానీ పింఛను ఏడా బిడ్డ?
మా ఇంట్లో ఇద్దరికి వస్తలేదు, మాకు ఈయనకు వస్తలేదు.
అంటే మీ అరవై ఏళ్ళు దాటిరా?
ఆయనకైతే డెబ్బై ఏళ్ళు దగ్గరికి వచ్చినాయి, మరి పింఛనే వస్తలేదు.
అప్లై చేసిర్రా?
చేసినాం కూడా, చేసినాం కానీ ఇల్లు ఉందన్నట్టు ఎవడో కొట్టేసిండట.
చేసి ఇంకా వస్తలేదు.
మరి ఇల్లు ఉంటే ఇల్లు ఆడ కట్టించిండా?
కష్టపడి కట్టుకున్నారు.
మరి కష్టపడి కట్టినాము, క్రాప్ లోన్ ఉంది.
క్రాప్ లోన్ ఉందా మీకు? మాఫ్ అయిందా? మంచిదే క్రాప్ లోన్.
అయ్యో అయ్యింది, అది అయ్యింది అయిందని చెప్తున్నాము మరి.
ఇది అయితే మంచిదే జరిగిందా లేదా?
అవును మరి జరిగింది.
ఇంకేం కావాలి? పింఛన్ ఒకటి కావాలి.
కావద్దా పింఛని? కావాలిగా మరి.
బస్సు ఫ్రీ ఇప్పుడు ఉచిత బస్సు ఏమంటావు?
మాకంటే ఎక్కువ మస్తుగా ఉన్నోళ్ళు.
బస్సు ఎక్కుతలేవా?
బస్సు ఎక్కుతున్నాం మేము, రోజు డ్యూటీలోకి పోతాం మేము, ఆరు నెలలకు ఒకనాడు ఊరికి పోతాం. మాకేంటి పైసలు పెట్టుకొని పోతాం ఆ ఇళ్ళ, మాకు వచ్చింది ఏముంది?
Free Bus వద్దంటారు, బస్సు బదులు వేరే ఇవ్వాలంటావు.
ఎందుకో మరి పిరి బస్సు రోజు డ్యూటీలు చేసేటోళ్ళకి లాభం, అది మాకేం లాభమా? కానీ సరే నాకంటే రాకుటమే, నాకు కాలు ఇరిగింది, నాకు కూడా ఏదో చేస్తున్నట్లు. కానీ ఈయనకు ఈయనకు రావాలిగా పింఛని.
ఇప్పుడు రైతులకైతే రుణమాఫీ అయితే అయింది కదా, అట్లా గవర్నమెంట్ ఏమంటారు?
అయ్యింది,
ఓకే మంచిదేనా?
మంచిదే చేసింది, మంచిదానికి మంచిది అంటాం, మంచిది కాదని ఎందుకంటాం తమ్మి? ఎంత లక్ష రూపాయలు తెచ్చుకున్నాం, మాపేయిందంట. సంతోషం సంతోషం ఎందుకు కాదు, అయ్యింది అయ్యింది అని చెప్తున్నాం కదా మేము, కాలేదని చెప్తలేం కదా.
అయింది అయింది అని చెప్తుంది. మీకు అంతకుముందు రేవంత్ రెడ్డి అంటే అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుంది, ఏది బాగుంది?
ఇక ఏది బాగున్నా ఇక ఇది చేసింది ఏముంది, వాళ్ళు చేసింది ఏముంది, ఎవరు వాళ్ళ పొట్టలు నింపుకునేటోళ్ళు ఎవరు, ఎవరు పెట్టింది ఏముంది, మా కష్టం మేమే చేసుకొని తింటున్నాం, ఇంకేంది?
ఏం పేరు?
పార్వతమ్మ, రంగపురం.
ఎవరు? రంగపురం. ఎట్లా మరి రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసి నేను వచ్చినాయా? రుణమాఫీ అయిందా?
నా రుణమాఫీ చేసినవి అవి నచ్చినాము, అది మళ్ళీ కొత్త కొత్త చేసుకున్నాము, అవి కట్టేసినాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాపి అయ్యింది, మరి తెలియదు సార్. మరి మరి ఇప్పుడు మా ఎన్ని ఇవ్వాలి అంటున్నావు కదా, లక్ష లోపు ఉన్నాయి మాపు అయినాయి.
నేనైతే చెప్పారు మరి లక్ష లోపు ఉంటే మాఫీ అవుతుంది. నిన్ను లక్ష యాభై వేలు అయితే జూలై లాస్ట్ వరకు.
అవు
రెండు లక్షలు అయితే ఆగస్టు పదిహేను లోపు చేస్తా అంటారు.
అవు సార్.
ఇప్పుడు వ్యవసాయం ఎట్లుంది?
మరి వ్యవసాయం అంటే ఇక మంచిగానే ఉంది సార్.
వర్షాలు పడతలేమంటారు అమ్మ.
వర్షాలు పడతలేవు సార్, వర్షాలు పడకనే మాకు బాధ బాధ ఉంది. ఇక ఏదో కొన్ని నీళ్ళు వెళ్ళినప్పుడు ఇక చేసుకుంటారు, వేస్తున్నాం, నాటేస్తున్నాం.
చేసుకుంటారు. మహిళా సంఘంలో ఉన్నావు? అవును, మహిళా సంఘంలో ఇస్తురా లోన్లు?
మహిళా సంఘం లీడర్ని సార్. ఇచ్చిర్రు సార్, ఇచ్చిర్రు మాకు.
ఇరవై ఐదు పైసలు.
మళ్ళీ పదివేలు కూడా రిటర్న్ వచ్చినాయి. మంచి గ్రూప్కు పదివేలు లెక్క వచ్చినాయి.
ఇంకా మన ఎరువుల బత్తాలు ఎట్లున్నాయి?
మన
రేట్లు బాగానే ఉన్నాయి ఎరువులకు?
ఎరువులకు సార్ ఇక మసాలాలకు రేట్లు ఎక్కువనే ఉన్నాయి.
ఎక్కువనే ఉన్నాయి.
పన్నెండు వేలు లెక్క, పన్నెండు వందల లెక్క, ఇట్లా పదమూడు వేలు వందల లెక్క, పదిహేను వందల లెక్క ఇట్లా మసాలా తిరిగి ఉంటున్నాయి సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి రెండు లక్షలు రుణమాఫీ చేసిండు, ఏమంటారు గవర్నమెంట్లో? ఓకేనా?
ఓకే సార్, మంచిగానే చేసిండు మాకు.
ఇంకేమైనా కావాలా?
ఇక మాకు రుణమాఫీ చేసిండు. మా సంఘాలకు కూడా గ్రూప్కు పదివేలు లెక్క మాకు మళ్ళీ రిటర్న్ వచ్చినాయి.
వచ్చినాయి.
రిటర్న్ వచ్చినాయి సార్.
రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
ఇక ఏం చెప్పాలి, మంచిగానే చేస్తుండు. ఇక ఇప్పుడు మాకు రేవంత్ రెడ్డి వచ్చినందుకు కూడా చాలా సంతోషమే, మంచిగా చేసుకుంటాము మంచిగా. ఆయన కూడా మాకు కూడా జర సలహా ఇక చెయ్యాలి. మాకు వ్యవసాయాలకు కూడా ఏం అందుబాటు లేదు సార్ వ్యవసాయాల మీద. ఇది కూలి చేసుకుంటే కూడా, కూలి చేసుకున్న వాళ్ళకే జర నయం ఉంది, కానీ వ్యవసాయం చేసిన వాళ్ళకైతే ఏం మిగులు లేదు. ఏం మిగులు లేదు మనకు. ఏందో అంటే ఏదో ఊకుండా చేసినట్టే సార్.
అవునవును.
మసాలాలకు లాగోడికి అవన్నీ పెట్టి కూడా మాకు చాలా లాసే ఉంది సార్ ఈ వ్యవసాయాలు చేసిన వాళ్ళకు. సరే సార్.
పేరేం పేరు?
కృష్ణవేణి.
ఏ ఊరు?
ఈ ఊరే రంగపూర్.
రంగాపూర్. ఎట్లా భూమి ఉందా?
భూమి ఉంది జరంతా, ఇల్లు లేదు.
ఇల్లు లేదు. మరి అంతకుముందు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నావా?
చేసుకున్నాము, ఆ ఎలక్షన్ల ఒకటి ఇచ్చింది, అది పోయింది పోయింది.
పోయిందా? ఇప్పుడు ఇల్లు కూడా ఇస్తా అంటారు మరి.
ఎప్పుడు ఇస్తారో ఇక. ఇక మా ఇరవై వేలు ఉండే, అయిందో కాలేదో తెలియదు, తెలియదు.
మీకేమన్నా రుణమాఫీ అయిందా? ఇరవై వేలు ఉంటే అయిపోద్ది. లక్ష లోపు చేసేసారు నిన్న విడుదల చేసి మిత్తే కట్టిరా?
ఆ ఇరవై వేలు అంత మితే కట్టినాము,
రెండు వేలు చేసిరా?
చేసినాము. ఇప్పుడు
ఎట్లుంది? ఇరవై వేలు అయితే మాఫీ అయిందా లేదా?
కా తెలియదు సారు, నీ నిన్ననేగా తెలిసింది, రాలే ఇంకా.
అవుతుంది, లక్ష లోపు అని చెప్పారు. మీకు లిస్టు రాలే ఊలేకు? ఫోన్ చేసి ఏఈఓ ఉంటారు, ఏఈఓని అడగాలి ఎట్లుంది ఏం కథ అని.
అదే అదే మాకు ఏది లేకున్నా సరే ఒక ఇల్లు కావాలి.
ఇప్పుడు కరెంట్ బిల్లు కడుతున్నావు పోనీ?
ఆ ఈడ కిరాయి కడుతున్నాం కరెంట్ బిల్లు.
కిరాయి కడుతున్నారు.
మాకు రుణమాఫీ అది కరెంట్ బిల్లు ఫ్రీ లేదు, ఏది లేదు
అంటే సొంత ఇల్లు లేదు కాబట్టి కరెంట్ బిల్లు లేదు.
లేదు. కరెంట్ బిల్లు కడుతున్నాం.
రైతు బంధు వచ్చింది అప్పట్లో?
ఇప్పుడు రాలే ఇక మాకు.
ఇప్పుడు ఈ సీజన్కు రాలే రైతు భరోసా.
అప్పుడు మాకు రెండు వేలు వచ్చేది, ఇప్పుడు ఏది లేదు.
ఎట్లుంది గవర్నమెంట్ ఎట్లుంది?
మంచి పని చేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మాకు ఇల్లు కావాలి మెయిన్, ఇల్లు లేదు. ఇల్లు ఉంటే ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి ఇప్పుడు. ఇల్లు ఇస్తే సరిపోద్ది. రుణమాఫీ ఏమవుద్ది? పింఛన్ పింఛన్ ఏమవుదా?
రుణమాఫీ అంటే భూమి లేదు కదా సార్, తక్కువ ఉంది మాకు, ఉంది ఇరవై గుంటలు, వచ్చేది రెండు వేలు. ఇక మా ఆయన ఆరో మాకెవరు మా మా ఆయన ఆరోగ్యం బాగలేదు, హార్ట్ ప్రాబ్లం, ఇప్పుడు ఇంట్లోనే ఉంటాడు, ఏం పని చేయడు.
పింఛన్ ఇట్లా వస్తుందా మీకు ఎవరికైనా? ఇప్పుడు ఆరోగ్యశ్రీ అందరికీ ఇస్తారు, రేషన్ కార్డుతో సంబంధం లేదు తెలుసా?
ఏమో సార్ తెలియదు. ఇక ఆయనకు ఆరోగ్యం బాగాలేక ఇంట్లోనే ఉంటాడు, ఇక ఏం పని చేయడు. ఆయనకైనా కనీసం పింఛనైనా రావాలి కదా, టాబ్లెట్ల మందమన్నా పింఛన్ లేదు.
అచ్చా.
ఇక నేను ఒకదాన్ని ఇదే కూలి చేయాలి. ఇక ఒక కొడుకు ఒక బిడ్డ.
కొడుకులు బిడ్డలు ఎందరు? చదువుకుంటారు?
ఉంటుర్రా?
కొడుకు చదువుకు చదువు అయిపోయింది, బిడ్డ పెళ్ళి అయింది.
ఏం పేరు?
సునీత.
ఏ ఊరు?
రంగపురం.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాలుగు ఎకరాలన్నర.
తీసుకున్నారా క్రాప్ లోను?
తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు?
లక్ష రూపాయలు.
లక్ష మాఫీ అయిందా?
కాలేదు.
అంటే ఎంత, లక్షకి ఎక్కువ ఉందా లక్ష ఉందా?
లక్షే ఉంది.
అంటే లక్ష లోపు అయితే మాఫీ చేసిర్రు.
ఉమ్.
ఇప్పుడు లక్ష పైన లక్ష యాభై వేల వరకు ఉన్నప్పుడు అయితే ఈ మంత్ లాస్ట్ వరకు చేస్తా అన్నారు.
లక్ష తెలిసింది, ఇంకా మెసేజ్ మాత్రం రాలేదు.
చెప్పిరా ముచ్చట నీకు ఇది? రాలేదు. ఎట్లున్నాయి వర్షాలు మంచిగా పడుతున్నాయా?
పడుతున్నాయి.
నాటేపిస్తుర్రా? ఎన్ని ఎకరాలు అవుతారు నాటు?
నాటేస్తున్నాం. నాలుగు నాలుగు ఎకరాలు వేస్తున్నాం.
నాలుగు ఎకరాలు. పాత వర్షాలు కొట్టకుండా పడుతుందా?
పారుతుంది.
వర్షాలు కొట్టానా?
వర్షాలు పడితే పారుతుంది.
వర్షాలు కొడితే పడుతుంది. ఎట్లా ఇప్పుడు గుత్తకిత్తురా? గుత్తకిచ్చిరా?
గుత్తకే.
ఎట్లా ఎకరం?
ఐదు వేలు.
ఐదు వేలు. ఏమేస్తారు నాటు?
దొడ్లు దొడ్డి.
దొడ్డు వాటేనా? మరి గవర్నమెంట్ సన్నపట్లకే ఐదు వందలు ఎక్కువ ఇస్తా అంటుంది, మరి దొడ్డట్లు వేసిర్రు?
కొంచెం సన్న వడ్లు పెట్టుకుంటాం.
కొంచెం తిండి మందం. దొడ్డట్లు అయితే దిగుబడి ఎక్కువ వస్తుంది, సన్నపట్లు రావు కదా, రోగాలు ఎక్కువ వస్తాయి, మందు కొట్టాలి.
ఇక అదృష్టం, దానికి రావచ్చు దీనికి రావచ్చు.
ఇప్పుడు రైతుగా ఎట్లా ఫీల్ అవుతారు? రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని లక్ష లోపు అయితే చేసి నిన్న ఎట్లా అవుతారు ఒక రైతుగా?
హ్యాపీగా ఉంటారు ఇక.
రైతు భరోసా రాలే ఇంకా, దాని గురించి కూడా వెయిట్ చేస్తురా?
ఓకే, చేస్తున్నాం.
అంత మంచిదే కదా, వర్షాలు కొట్టాలి, వర్షాలు కొడితే అంత మంచి జరుగుతుంది.
అంత మంచిదే, అంత మంచిదే.
పోషమ్మకి ఇట్లా వేసి ఊళ్ళే పోషమ్మ వర్షాలు కొట్టాలని కాకపోతే ఆడిరా?
ఇంకా చేయలే చేయలే.
చేయలేదా?
మా తాన శ్రావణ మాసంలో చేస్తాం.
అచ్చా.
ఇక్కడ సిటీలో అయితే ఆషాఢంలో అవుతాయి కదా, ఇక్కడ శ్రావణ మాసంలో చేస్తారు.
అమ్మా ఏం పేరు?
పార్వతమ్మ.
ఉందా క్రాప్ లోన్ ఉందా?
ఉంది, అయింది.
మాఫీ అయిందా? మరి ఏమంటున్నావు? రేవంత్ రెడ్డి అయితే ఇచ్చిన మాట ప్రకారం మాఫీ చేసిండు, ఏమంటున్నావు? మంచిదేనా? అంత మంచిదేనా?
మంచిది.
రైతు భరోసా వచ్చిందా?
వచ్చింది.
ఏ ఏడా ఇప్పుడు రాలే ఇంకా, లాస్ట్ టైం వచ్చింది కానీ.
ఏమో మరి నాకు తెలియదు, నా కొడుకుల ఫోన్లో.
నార్వీకి వచ్చినావా?
నాటేస్తున్నాం.
నాటేస్తురా? ఎన్ని ఎకరాలు ఎత్తురు?
ఉండొచ్చు కూలికి మేము, మాది కాదు, మాది కాదు.
వచ్చినాము.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అయితే రుణమాఫీ చేసిండు, ఎట్లా ఫీల్ అవుతారు? హ్యాపీ అంటే మంచిదే, అంత మంచిదే నా చెప్పు. రేవంత్ రెడ్డి అంత మంచి
అంత మంచిది.
రైతులకు చేసిండంటే మంచిదే కదా. రెండు లక్షల రుణమాఫీ అంటే రైతులకు సాయం చేసినట్టా కాదా?
చేసినట్టే.
మాకు భూమి తక్కువ, రెండు గుంటలు.
మాది కొంచెమే.
కొంచెమే అయితే లోన్ తీసుకుంటే మాఫీ అయితే అవుతుంది కదా. ఇప్పుడు పదివేలు మాఫీ అయినా మాఫీ, లక్ష మాఫీ అయినా మాఫీ, రెండు లక్షలు మాఫీ అయినా మాఫీ.
అవుతుంది. సో అయింది.
మాఫీ అయిందా లేదా? ఎట్లా ఇప్పుడు Congress గవర్నమెంట్ ఎట్లుంది? కరెంట్ బిల్లు కడుతున్నావా?
కరెంట్ బిల్ లేదు, లేదు, లేదు.
లేదు, కరెంట్ బిల్ లేదు. చెప్పు, ఇంట్లో పింఛన్ వస్తుంది ఎవరికైనా?
నాకు వస్తుంది.
కరెంట్ బిల్ లేదు, పింఛన్ వస్తుంది, రుణమాఫీ అయిందా లేదా?
అయింది,
ఇంతైనప్పుడు మరి ఎట్లుంది గవర్నమెంట్?
బాగానే ఉంది.
మీకు ఏం వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి చెప్పు?
మాకేం లేవు.
ఏం లేవు.
మూడే వచ్చినాయి, పింఛని, కరెంట్ బిల్లు, మా మాఫీ.
రుణమాఫీ, ఇక రైతు భరోసా వస్తే రైతు భరోసా. ఇంకేం కావాలి మరి మీకు? ఇల్లు ఉందా?
కట్టుకున్నాం, ఇల్లు ఉంది.
కట్టుకున్నారు. ఎట్లా ఇందిరమ్మ ఇల్లా, కేసీఆర్ డబుల్ బెడ్రూమా, మీ ఓనా?
మా ఏది లేదు, మాదే, మాది.
మీదే. అంత మంచిగా ఉందా గవర్నమెంట్ ఇప్పుడు? ఓకేనా?
బాగుంది, మస్తు పడుతున్నాయి కదా.
వర్షాలు పడుతున్నాయా మంచిగా ఇక్కడ?
అంత అంతా నాటేస్తున్నాం.
వర్షాలు లేవు ఇప్పుడు, వర్షాలు పడుతున్నాయి, నాటు మంచిగా పని రూపొందుకుంటుంది.
ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లే లేదు ఇప్పుడు.